తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం ప్రధాన రహదారిని కోటి ఎనభై ఎనిమిది లక్షలతో సీసీ రహదారిగా అభివృద్ధి చేసేందుకు ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. జాతీయ రహదారి రెండు వందల పదహారు నుండి ఎండిపేట వరకు ఏడు మీటర్ల వెడల్పుతో సీసీ రహదారి నిర్మించనున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు, రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, మండల పార్టీ అధ్యక్షులు Dulapudi Bobby, R and B D E Satyanarayana, A E Prasanna, society అధ్యక్షులు మోపూరి వెంకటరెడ్డి నాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ మోపూరి వెంకటేశ్వరరావు, తాళ్లరేవు తాగునీటి సంఘ distributor committee chairman Vegasena Bhaskar Raju, స్థానిక నాయకులు చీకట్ల నాగేశ్వరరావు, మర్రి అశోక్, చిక్కం హనుమంతరావు, నాగబోతుల బాలకృష్ణ, ఆకళ్ళ నాగేశ్వరరావు, వేగసేన శ్రీను, రాజు, గుంటముక్కల సూరిబాబు, పొలిచెట్టి చిట్టినాయుడు, పెద్దిరెడ్డి విఘ్నేశ్వరరావు, దుర్గాపు సాయిరాం, సుంకర రామచంద్రరావు, వంగ వీరబాబు, మాగాపు రామకృష్ణ, గుత్తుల రామకృష్ణ, శివ, రవి తదితరులు పాల్గొన్నారు.
ఫ్లెక్స్లు మూడు చేశారు కాబోయే ప్యాచ్ వర్క్లు.
డిజైన్ ఫైనల్ చేయాలంటే మన సిఈ గారు.
ఏంటి మరి
ఇదిగో లేకపోతే ఓ పని చేయండి, కొంచెం అలా ఉంటే అందరూ కనపడతాం. ఇదిగో అందరూ కనపడతాం, కొంచెం అలా వెళ్తే అందరూ కనపడతాం దూరం నుంచి.
అది అర్థం కాదు.
వెనక్కి జరుగు. రే తమ్ముడు, ఓ స్నాప్ తీసేసుకున్నావంటరా మమ్మల్ని. ఎమ్మెల్యే రే.
ఆయన పక్కెళ్ళి
ఉంటాడా?
అది సిక్స్.
చాలండి, ఓకే చాలండి, చాలండి.
ఈ రోడ్డు అయ్యాక
జై తెలుగుదేశం. అందరికీ నమస్కారం.
డ్రైన్ కట్టుకుంటే అప్పుడు పేపర్ బ్యాగ్స్ పెరుగుతుంది, మా ఊర్లో పెరుగుతున్నాం. అలా అలా ఈ గుడి దాకా అలా పెరుగుతాం. దానికి అందరూ సహకరించండి. మరి నమస్కారం అందరికీ. మరి ఏదైతే రోడ్డు శంకుస్థాపన చేసామో అది గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది నేను ఎమ్మెల్యే ఉండగా కూడా మరి బ్రహ్మాండమైన సిమెంట్ రోడ్డు పెట్టాం. మన ప్రభుత్వం మారిపోవడం వల్ల వైఎస్ఆర్ ప్రభుత్వంలో కనీసం దీన్ని రిపేర్లు కూడా చేయని పరిస్థితుల్లో మళ్ళీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్ఎన్బి మహేంద్ర గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఏదైతే ఈ రోడ్డు మన హైవే నుంచి ద్రాక్షాల రోడ్డు ఉందో దానికి సుమారు మూడు కోట్ల నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చారు. కానీ మూడు కోట్ల అరవై అరవై లక్షల రూపాయల టెక్నికల్ శాంక్షన్ వచ్చింది. కాబట్టి ఏదైతే మన ప్రాంతంలో సుమారు రెండు కిలోమీటర్లు బీటీ రోడ్డు, ఇంచుమించు ఐదు వందల ఐదు వందల మీటర్ల సిమెంట్ రోడ్డు వేయాలని చెప్పి నేను డిఈ గారికి ఏఈ గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా సిఈ గారు కూడా వచ్చి దానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు ఈ ఈ గ్రామంలో మరి శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చాలా ఇబ్బందుల్లో ఉన్నా కానీ ప్రధానంగా ఇక్కడ మనం ఈ రోడ్డు నుంచి చూస్తే వర్షం వచ్చినప్పుడల్లా మునిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నాను, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో మొట్టమొదటిగా ఆర్అండ్బి రోడ్డు శాంక్షన్ ఇచ్చింది మనకి ఇదే. నెక్స్ట్ అయినాపురం రోడ్డు ఒక మూడు కోట్ల తొంభై లక్షలు, అదేవిధంగా మన ఐపోలవరం మండలానికి ఒక అరవై లక్షల రూపాయలు మాత్రమే శాంక్షన్ రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఇది ఏదైతే మన హైవే నుంచి ఈ శివాలయం యాక్చువల్గా ఇక్కడ దాకానే వచ్చింది ఇది సిమెంట్ రోడ్డు, దాన్ని శివాలయం దాకా కూడా సిమెంట్ రోడ్డు పెట్టుకున్నాం. యాక్చువల్గా పంచాయతీ వరకు కూడా పెట్టాలని అనుకున్నాం, కానీ మధ్యలో వంద మీటర్లు హైట్ ఉండిపోవడం వల్ల నెక్స్ట్ పల్లం ఉంది కాబట్టి ఆ వంద మీటర్లు మధ్యలో మెరకాల ఉంచి తర్వాత వంద మీటర్లు ఇక్కడ నాలుగు వందల మీటర్లు, అక్కడ వంద మీటర్లు, ఐదు వందల మీటర్లు సిమెంట్ రోడ్డు ఏడు మీటర్లు వెళ్తున్నాయి. మరి ఈ రోజు శంకుస్థాపన చేసాం. మరి తొందరలో కాంట్రాక్టర్ గారు కూడా వచ్చారు కాబట్టి ఇమీడియట్ గా వర్క్ స్టార్ట్ చేసి దీన్ని ఫినిష్ చేస్తారు. కాబట్టి ఈ రోడ్డు కూడా ఇంచుమించు పదిహేను ఇరవై రోజులు మనం బ్లాక్ చేయవలసి వస్తుంది. దాన్ని ఈ డిపార్ట్మెంట్ చెప్పి దాన్ని ట్రాన్స్ఫర్ ట్రాఫిక్ ని డైవర్ట్ చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా దీనికి ప్యారలల్ గా మన గతంలో మన ఎంపీ గారు, నేను, మన యానం అధికారులు అందరూ కూడా వచ్చి ఏదైతే డ్రైన్ రెండు పక్కల వాళ్ళు మధ్యలోకి రావడం వల్ల ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, స్కూల్ కాలేజ్ స్టూడెంట్స్ అది కూడా నీటిలో ఉండవలసి వస్తుందని చెప్పి చెప్పినప్పుడు ఆ హైవే పీడీ గారు, కలెక్టర్ గారు కూడా దాని మీద నిర్ణయం ఇమీడియట్గా చేయాలని చెప్పడంలో దాని మీద నిర్ణయం తీసుకున్నారు. దాన్ని కూడా ఏదైతే ప్యారలల్ గా ఇప్పుడు ఏదో రోడ్డు వేస్తున్నామో ఆ రోడ్డుకి ప్యారలల్ గా మన ఆర్అండ్బి సైట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మనం కూడా.
శుభదినం. మన సుంకరపాలెం గ్రామానికి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేశారు. అప్పుడు ఎమ్మెల్యే బుచ్చిబాబు గారు ఎమ్మెల్యే ఉండగా ఆయనే శంకుస్థాపన చేసి అక్కడ శంకుస్థాపన చేసిన పలక పలక కూడా మేము వేయటం జరిగింది. కానీ అప్పుడు మళ్ళా ఈ ఏదో కారణం చేత ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఈ రోడ్డు పట్టించుకోలేదు. ఈ రోడ్డు గురించి ఈ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే గారితో మేము గట్టిగా చెప్తే ఎమ్మెల్యే గారు చేద్దాం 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 అని ఈ రోజుకి మనకి అవకాశం వచ్చింది. అవకాశం వచ్చినందుకు కోటి ఎనభై ఎనిమిది లక్షలతోటి మన బైపాస్ నుంచి మొదలుకొని అక్కడ ఎండిపేట వరకు కూడా ఈ రోడ్డు ఏడు మీటర్ల రోడ్డు వేయటానికి ఎమ్మెల్యే గారు అనుమతి ఇచ్చారు. ఇదంతా కూడా సిమెంట్ రోడ్డు పట్టడం మనకు చాలా అదృష్టం. ఇంకా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఏడు మీటర్ల రోడ్డు అవటం వల్ల మన స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, యానం వెళ్ళే వ్యాపారస్తులు కానీ, యానం వెళ్ళే కూలీ నాలి చేసుకునేటటువంటి వాళ్ళు కానీ అందరూ కూడా సుఖంగా ఉంటారని.
అందరికీ నమస్కారం. ఈ రోజు మరి చాలా ఆనందించవలసిన విషయం, అనేక సంవత్సరాలుగా ఎప్పటి నుంచో ఇబ్బందులు పడుతూ గత ఆరు సంవత్సరాల నుంచి కూడా ఈ సుంకరపాలెం నుంచి ఆర్అండ్బి రోడ్డు ఏదైతే ద్రాక్షారం వెళ్తుందో తీవ్ర ఇబ్బందులు పాలవటం జరిగేది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే వెంటనే ఈ గుంతలు పూడ్చడం కార్యక్రమంలో భాగంగా సుమారు ఇరవై ఐదు లక్షలు పెట్టి ఆ ఏర్పాటు అది పూడ్చడం జరిగింది. సుమారు ఒక ఐదు వేల నుంచి ఆరు వేల మంది కేవలం విద్యార్థులే ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తూ ఉంటారు వాళ్ళ కళాశాలకు వెళ్ళడానికి. దానికి తోడు మరి ఇంకొక నాలుగు వేల నుంచి ఐదు వేలు మామూలు ప్రజలు కూడా ఉంటారు. పదివేల మంది రోజుకి ఈ రోడ్డు మీద ప్రయాణాలు సాగిస్తూ వ్యాపారాలు సాగిస్తూ ఉంటారు. అలాంటిది గతంలో మరి ఎవరో దీన్ని పట్టించుకోకపోయినా కానీ బుచ్చిబాబు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని ఏదోలా చేయాలనే ఉద్దేశంతో ఒకవేళ ఎంత ఆర్థికమైన లోటు ఉన్నా కానీ ఈ రోడ్డుని త్వరితగతిన పూర్తి చేయాలని ఏడు మీటర్ ఏడు మీటర్ల వెడల్పుతో సుమారు పన్నెండు వందల మీటర్ల పొడవుతో, అలాగే రోడ్డుకి రెండు వైపులా పేవర్స్ రెండున్నర మీటర్ల చొప్పున వేసేలాగా భవిష్యత్తు సుమారు ఒక ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా వారు.